ఆ పొన్నం ప్రభాకర్ కావచ్చు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, వివేక్ కావచ్చు, ఒకటి మాత్రం అవుట్ రైట్గా చెప్తా ఉన్నారు, స్థానికులకే టికెట్ అంటూ. మరి స్థానికులకే టికెట్ అంటే ఇప్పుడు సిఎన్ రెడ్డి స్థానికుడే, మరో పక్కన నవీన్ యాదవ్ స్థానికుడే, వీళ్ళిద్దరు మాత్రమే ఆ పరిధిలోకి వస్తారు. సో అంజన్ కుమార్ యాదవ్ నాకెందుకు ఇవ్వమని చెప్పేసి పట్టుబడతా ఉన్నాడు. సో ఇది ఇదంతా ఒక ఎత్తు అయితే, సో కొత్తగా ఒక నెల నెల పదిహేను రోజుల నుంచి ఒక కొత్త పేరు వినబడతా ఉన్నది. సో వీళ్ళందరూ కూడా పురుషులే, మగవాళ్ళే. సిఎన్ రెడ్డి అండ్ నవీన్ యాదవ్, మరొక పక్కన అంజన్ కుమార్ యాదవ్, అలాగే అజరుద్దీన్. సో వీళ్ళంతా కూడా ఆ టికెట్ ఆశించేటువంటి వాళ్ళు. దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు ఒక కొత్త పేరు, ఒక నెల నెల పదిహేను రోజుల నుంచి ఒక మహిళ పేరు ప్రముఖంగా వినబడతా ఉన్నది. నా వెనక కనబడతా ఉన్నటువంటి, ఇగో ఇక్కడ కనబడతా ఉన్నటువంటి ఈవిడే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మహిళగా నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి, అవకాశం ఇచ్చినట్టయితే నేను ప్రూవ్ చేసుకుంటానంటూ ఈవిడ బరిలోకి నేను ఖచ్చితంగా కూడా దిగేందుకు సిద్ధంగా ఉన్నాను, అధిష్టానం ఖచ్చితంగా నా నన్ను ఆశీర్వదించినట్టయితే నా బలాన్ని అలాగే నాకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ను ఉపయోగించి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది, నేను ఖచ్చితంగా నిలబడ్డట్టయితే విజయం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సులువుగా ఉంటుందనేది ఆమె యొక్క వాదన. సో అదే రకంగా ఆమె ప్రచారం చేస్తూ ఉన్నది. ఆమె Kanjarla Vijayalakshmi, ఆమె కూడా స్థానిక స్థానికురాలు. సో పొన్నం ప్రభాకర్ గా పొన్నం ప్రభాకర్ కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే స్థానికులకి టికెట్ అంటా ఉందో ఆ ఆ కోట కిందకి వస్తుంది. ఆమె స్థానికంగా ఆ స్థానికంగా ఉండేటువంటి వ్యక్తే, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తే, ఆమె కూడా అర్హురాలే. కాబట్టి అందరేమో మగవాళ్ళ పేర్లు ఇన్ని రోజులు వినపడితే ఇప్పుడు మహిళ పేరు ప్రముఖంగా వినపడతా ఉన్నది. సో మరి మహిళకి ఏ విధంగా ఇస్తారు వీళ్ళందరినీ వదిలిపెట్టి అంటే, ఒకటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికీ ఒక మహిళకు టికెట్ అవకాశం ఇచ్చింది. ఎవరికి? మాగంటి కుటుంబంలో ఉన్నటువంటి మాగంటి గోపినాథ్ యొక్క సతీమణి సునీతకి. కాబట్టి ఇద్దరు మహిళలే కనుక ఉన్నట్టయితుంటే కొంత మహిళల ఓట్లు చీలకుండా ఉంటాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కొంత అటువైపు కూడా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఆమె ఇప్పటికే నలభై నలభై ఐదు రోజులుగా ఆమె విపరీతమైనటువంటి ప్రచారం, హోర్డింగ్లు కావచ్చు, ఫ్లెక్సీలు కావచ్చు, బతుకమ్మలకు సంబంధించినటువంటి కొన్ని ఆమె సొంతమైనటువంటి ఖర్చులతో చీరల పంపిణీ కావచ్చు, పిల్లలకి స్కూల్ బ్యాగులు కావచ్చు, సో ఇట్లా వినాయకుల దగ్గర అటువంటి అన్నదాన కార్యక్రమాలే కావచ్చు, ఇవన్నీ చేసుకుంటూ జూబ్లీహిల్స్లో పలు ప్రాంతాల్లో ఆమె కూడా పర్యటిస్తూ ఉన్నది, తనదైనటువంటి శైలిలో ప్రచారం చేస్తూ ఉన్నది. సో ఆమెకు ఉన్నటువంటి బలం ఒక పక్కన ఆర్థిక బలం, ముఖ్యంగా ఆమె అన్ని రకాలుగా ఆర్థికంగా నిలదొక్కున్నటువంటి కుటుంబం. మరి ఈమె ఎవరా అని చెప్పేసి డౌట్ రావచ్చు. ఈమె ఎవరో కాదు, కంజర్ల లక్ష్మీనారాయణ యాదవ్. కంజర్ల లక్ష్మీనారాయణ యాదవ్ వాళ్ళ యొక్క కోడలు ఈమె. మరి కంజర్ల లక్ష్మీనారాయణ యాదవ్ ఎవరు అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి డెబ్బై ఎనిమిది వెంగళరావు పీరియడ్లో వెంగళరావు పీరియడ్లో ఆయన రాష్ట్ర మంత్రిగా పనిచేసిండు. అలాగే లేబర్ మినిస్టర్గా, బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఆయన పనిచేసిండు అప్పట్లో. సో వాళ్ళ కోడలే ఈమె.
గోకుల్ థియేటర్, ఎర్రగడ్డలో ఉన్నటువంటి గోకుల్ థియేటర్ ఏదైతే ఉందో ఆ గోకుల్ థియేటర్ యొక్క ఫౌండర్ ఆయనే లక్ష్మీనారాయణ. సో అన్ని రకాలుగా ఒక పక్కన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, ఇంకొక పక్కన ఆర్థికంగా నిలదొక్కున్నటువంటి కుటుంబం కాబట్టి ఈమెకు టికెట్ ఇచ్చినట్టు అయితే కొంత ఆ మహిళా ఓట్లు చీలకుండా ఉంటాయి కావచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఆమె ఇప్పటికే పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు కూడా ఆమె కలిసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎక్కడ కూడా ఎవరిని కూడా ఆ సిఎన్ రెడ్డిని కానీ, నవీన్ యాదవ్ను కానీ, ఇంకా నలుగురిని వ్యక్తులను కానీ ఎవరున్నావో కానీ పీసీసీ నుంచి మీ బలం ఎంతో చూపెట్టుకొని మీరు అందరూ కూడా ప్రచారం చేసుకోరు నియోజకవర్గాల్లో అని చెప్పేసి చెప్పేవాళ్ళు. కానీ నీకు ఇవ్వనని చెప్పేసి ఇప్పుడు కూడా ఏ అధిష్టానం ఎక్కడ కూడా చెప్పట్లేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి అనునాయులతోటి వాళ్ళ గాడ్ ఫాదర్లకి చుట్టూ వాళ్ళైతే తిరుగుతూ ఉన్నారు టికెట్ కోసం. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఢిల్లీ వేదికగా కొంతమంది చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి పీసీసీ అధ్యక్షుడితో ఇంకొక రాజ రాయబారం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఇంకొక రాయబారం, అలాగే చాలా మందితో చాలా మంది ఎవరైతే ఈ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొంత కీలకంగా, సో వాళ్ళతోటి వాళ్ళు టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఆమె యాదవ్ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఒక మహిళ, ఆర్థికంగా ఉన్నది, అలాగే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నది కాబట్టి కొంత ఆమెకు ఆమె వైపు కొంత కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్నట్టుగా అయితే తెలుస్తా ఉన్నది. ఒకవేళ మహిళ కూడా ఇవ్వాలి, మహిళకే ఇవ్వాలి అనుకుంటే ఎవరు కూడా మహిళల మహిళలు ఇంతవరకు అయితే బయటకు వచ్చి నేనున్న రేసులో అని చెప్పేసి ఎవరు చెప్పట్లేదు, కేవలం Kanjarla Vijayalakshmi మాత్రమే. ఒకవేళ కనుక ఆ సంబంధించినటువంటి ఆ ఈక్వేషన్స్ కనుక ఏది టీఆర్ఎస్ పార్టీ మహిళకి ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా మహిళలకు ఇస్తామంటే ఖచ్చితంగా Kanjarla Vijayalakshmi పేరు మాత్రమే ఇప్పుడు కొంత ఏరులో ఉంది, కొంత ఆ జూబ్లీహిల్స్ ఆ ప్రాంతంలో ఆ ప్రచారంలో ఆమె దూసుకుపోతున్నటువంటి వ్యక్తిగా ఆమె కనబడతా ఉన్నది. ఆమెకు ఖచ్చితంగా టికెట్ వచ్చేటువంటి అవకాశమే ఉంది అనేది ఆమె దగ్గర ఉన్నటువంటి అనుచరులు అయితే చెప్తా ఉన్నారు. ఆమె కూడా ఈమె Kanjarla Vijayalakshmi. సో మరి ఇస్తారా ఇవ్వరా అనేది రెండో విషయం, కానీ ఆమె మాత్రం ప్రచారంలో మాత్రం దూసుకుపోతుంది అన్నట్టుగా అయితే మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. సో గతంలో ఇక్కడ ఉన్నటువంటి కనబడతా ఉన్నారు ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి విశ్వనాథ్ పెరుమాళ్లతో కూడా మొన్న ఆమె కలవడం జరిగింది, పిసిసి అధ్యక్షులతో కలవడం జరిగింది. సో చాలా మందిని కూడా కలిసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. పొన్నం ప్రభాకర్ గారితో కూడా ఆమె కలవడం జరిగింది. ఎందుకంటే ఆయన హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన కూడా బతుకమ్మ పాటకు సంబంధించినటువంటి దాంట్లో ఆమె ఏదో ఇష్యూలో కలిసినట్టుంది. సో మొత్తానికైతే ఆమె టికెట్ రేసులోనైతే కనబడతా ఉంది. జూబ్లీహిల్స్ మరి ఎందుకంటే ఉప ఎన్నికల ఎవరికి టికెట్ ఇస్తారు ఎట్లా అనేది కొన్ని సర్వేలు చేస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. మరి అందరిపైన ఇప్పుడు నవీన్ యాదవ్ పైన కానీ ఇప్పుడు తప్పుకున్నాడు ఎట్లాగూ అజారుద్దీన్ తప్పించిల్లు, మిగతా వాళ్ళపైన ఎవరెవరైతే టికెట్ ఆశిస్తా ఉన్నారో వాళ్ళపైన పలు దఫాలుగా అయితే సర్వేలు అయితే నిర్వహిస్తా ఉన్నారు. సో దాంట్లో భాగంగానే కంజర్ల విజయలక్ష్మి సైతం కూడా కొంత ఆమె పేరును కూడా పరిగణలోకి తీసుకొని సర్వేలు చేస్తున్నట్టుగానైతే తెలుస్తా ఉంది. చూద్దాం మరి ఏం జరగబోతా ఉంది. ఒకవేళ కనుక మహిళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తే ఈమెకు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. లేకపోయినట్టయితే మళ్ళీ నవీన్ యాదవ్కి ఇస్తారా, సిఎన్ రెడ్డికి ఇస్తారా, ఇంకెవరికైనా కొత్త వాళ్ళకి ఇస్తారా? సో సామాజిక వర్గాలు కమ్మలు కాపులకు ఏమైనా ఇస్తారా, బీసీలకు అవకాశం ఇస్తారా, లేకపోతే స్థానికులు అంటా ఉన్నారు, స్థానికులు కాకుండా ఇంకెవరికైనా ఇస్తారా లేదా అనేది అది కాంగ్రెస్ పార్టీ చేతిలోనే ఉండేది. సో ఒక పక్కన అయితే మాత్రం ఈమె కూడా కొంచెం తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నది. ఇప్పుడు ఎక్కడ చూసినప్పుడు కూడా జూబ్లీహిల్స్ ఆ ప్రాంతాల్లో రహమత్ నగర్ కావచ్చు, ఇక్కడ ఎర్రగడ్డ కావచ్చు, మిగతా యూసఫ్ కూడా కావచ్చు, ఇటువంటి ఆ ప్రాంతాలలో ఎక్కువగా ఫ్లెక్సీలు కనబడతా ఉన్నాయి ఈమె. సో ఈమె ఎవరా అని చెప్పేసి ఆరాధిస్తే ఆమె ఆ లక్ష్మీనారాయణ, మాజీ మంత్రి అయినటువంటి కంజర్ల లక్ష్మీనారాయణ యొక్క కోడలు అని చెప్పేసి తెలుస్తా ఉన్నది. సో చూద్దాం మరి ఏం జరగబోతా ఉంది అనేది.